ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. రాజ్యాంగం రాజ్యాంగం మొదటి పేజీ కళ్ళు తెరచి అనే అంశంపై విశ్లేషణ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి జయంతి అన్నా మొదట స్పందించేది అన్ని పార్టీల రాజకీయ నాయకులే. ఎందుకు అంటే ఆయనే అంచెలంచెలుగా ఎదగడానికి వీళ్లకు అవకాశం కల్పించారు. పేదలు, మధ్యతరగతి కుటుంబీకులు, ధనికులు వీళ్ళు దాదాపుగా అంబేద్కర్ విగ్రహం అక్కడికి వెళ్ళాలి, ఆయన వర్ధంతి జయంతిని జరుపుకోవాలి అని వాళ్ళకి తెలియదు. ఎందుకంటే అది తెలిస్తే నిజానిజాలు బయట పడతాయి అనే సందేహం రాజకీయ నాయకులకు. అది తెలిసేది ఎవరికి అంటే అన్ని పార్టీల నాయకులకే. ఇక అసలు విషయానికి వద్దాం. రాజ్యాంగం రూపకర్త బడుగు బలహీన వర్గాల ఆశ ద్వీపం అని భలే చెబుతారు. పేదలు కాదు, పెద్దలే. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అమలు వల్లే అంతింత ఇంతింతై ఎదిగింది మన భారతదేశంలోని రాజకీయ నాయకులే. వాళ్లకు ఒత్తాసు పలికితే, అదే ఆ రాజకీయ నాయకులకు ఒత్తాసు పలికితే వాళ్లకు పలుకుబడి పెరుగుతుంది. బజారు రౌడీ కూడా బతక నేరుస్తాడు, బరి తెగిస్తాడు. ఇది జరుగుతుంది మన భారతదేశంలో. ఇది మోడీ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, జగన్ కావచ్చు. మోదీని టీ అమ్ముకునేవాడు అంటారు. సోనియా గాంధీని ఏమంటారు అంటే ఆమె మన దేశస్తురాలు కాదు అంటారు. బాబుకు రెండు ఎకరాల ఆస్తి ఇది ఎలా వచ్చింది అంటారు. జగన్ రాజారెడ్డి రాజకీయం వల్లే రాజకీయ ముందడుగు అంటారు. సిపిఐ, సిపిఎం ఒక పార్టీ కాదు, అన్ని పార్టీలు అంబేద్కర్ ఆశయ సాధన కోసం అంటూ ఆశ చూపి అందరినీ అంధకారంలోకి నెట్టే ప్రయత్నం తప్ప ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ ఏం చేస్తుంది అంటే ఎట్లా ఎట్లెట్లా వాడెట్లా వీడెట్లా అని ఎర్రి జనాలు బేరీజు వేసుకుంటారే కానీ మన బ్రతుకెట్లా, మన బ్రతుకుతో గేమ్ ఆడుతూ ఉన్నారు రాజకీయ నాయకులు గేమ్ అని ఆలోచించే ప్రజానికం కరువు అయ్యింది. మేధావులు మాకెందుకు అని మన బతుకు మనకు బతికితే చాలు అనుకొని వాళ్ళ వరకు వాళ్ళు సపరేటు జీవితం గడప గడపడం వల్లనే దేశంలో గడప గడపకు గలాట పెట్టి గ పబ్బం గడుపుకునే రాజకీయ నాయకులతోనే అతలాకుతల రాజకీయం నేడు నడుస్తుంది. దీనికి ప్రధాన కారణం రాజ్యాంగం. రాజరికం కోసం తప్ప రాగి గంజి లేని వాని కోసం కాదు అనేది నేడు జరుగుతోంది. అసలు అంబేద్కర్ రాజ్యాంగం మొదటి పేజీ కళ్ళు తెరిచి చూస్తే మాట్లాడే హక్కు, జీవించే హక్కు, భాషా హక్కు, మతాల హక్కు, పత్రికల హక్కు, ప్రకటనల హక్కు అనేది ఒరే రిక్షా సినిమాలో హీరో నారాయణమూర్తి పాటల రూపంలో ఎంత బాగా చక్కగా చెప్పాడు. ఆయన పాట దాదాపుగా అందరూ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, భారతదేశంలో కావచ్చు విని ఉంటారు. అదే నిజం. కానీ మన జనాలు అది చూసి మారరు. రాజ్యాంగం చెప్పుకోవడానికి మాత్రమే అంబేద్కర్ జయంతి వర్ధంతి జరుపుకోవడానికి మాత్రమే నేటి పరిస్థితులు. కనీస అర్హత లేని నాయకులు చేతిలోకి వెళ్లుతుంది మన రాజ్యాంగం. సైకిల్ చైన్ ఉంటే, సైకో మనస్తత్వం ఉంటే, శాడిస్ట్ అయి ఉంటే, హత్యలు చేస్తే, మానభంగాలు చేస్తే, నడి రోడ్లో వ్యక్తిని నరికితే వాళ్ళ పక్షానే రాజ్యాంగం నడుస్తోంది. ఇప్పుడు జరుగుతున్న తతంగం అదే. ఎక్కడే గాని పేదరికంలో ఉన్న, పేదరికంలో నడుస్తున్న వాడు రాజకీయంలో ఎప్పుడు రాణించాడా? డబ్బే శాశ్వతం, రౌడీజమే శాశ్వతం, ప్రజలను మోసం చేసే వాళ్ళకే రాజ్యాంగం అనేది నడుస్తుంది. ఆ అంబేద్కర్ రాజ్యాంగం అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి, ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.